Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మజ్జిగ చారు అండి. ఒక బౌల్ నిండా పెరుగు తీసుకోండి. చిక్కటి పెరుగును తీసుకోండి. మరీ పలుచగా ఉంటే మజ్జిగ చారు బాగోదండి. చిక్కటి పెరుగు తీసుకొని విస్కర్తో బాగా మిక్స్ చేయండి. పెరుగంతా కూడా ఉండలు లేకుండా ఎక్కడ విస్కర్తో బాగా మిక్స్ చేసి అందులో సరిపడా సాల్ట్ వేయండి. తర్వాత ఒక రెండు ఆనియన్స్, ఒక బిగ్ పెద్ద సైజు ఆనియన్స్ రెండు తీసుకొని ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకోండి. ఆనియన్స్ని పచ్చి ఆనియన్స్ మాత్రమే పెరుగులో కలపాలండి, తాలింపు పెట్టకూడదు. ఒక బౌల్ నిండా ఉల్లిపాయలు అయ్యింది కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోండి. ఈ కట్ చేసుకున్న పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేయండి. అలాగే ఇప్పుడు ఒక ఇంచు అల్లం ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఈ పచ్చిమిర్చి అల్లం రెండింటినీ కూడా మిక్సీ పట్టండి. ఇప్పుడు ఇలా క్రష్ చేసుకున్న పచ్చిమిర్చి అల్లాన్ని నేరుగా పెరుగులో యాడ్ చేయండి. ఇది తాలింపులో వేయించకూడదండి. పచ్చిమిర్చి అల్లాన్ని చాలామంది వేయిస్తారు కానీ ఆ టేస్ట్ అసలు బాగోదు. పెరుగులో ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని అందులో వేయండి. ఇప్పుడు గరిటెతో బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు పెరుగులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి బాగా కలపండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చి వేయాలండి. ఇప్పుడు తాలింపు కోసం ఆవాలు, అలాగే జీలకర్ర, కరివేపాకు, ఇంగువ, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు. ఇదేనండి మజ్జిగ చారుకి చాలా టేస్ట్ ఇస్తుంది. వెల్లుల్లిపాయలు చాలామంది వేయరు, కానీ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. మీకు మజ్జిగ చారుకి అసలైన టేస్ట్ అదే వస్తుందండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న తాలింపు గింజల్ని ఒక్కొక్కటిగా వేయండి. ఈ తాలింపు బాగా వేయించాలండి. తాలింపు బాగా వేగితేనే మజ్జిగ చారుకి టేస్ట్. ఈ తాలింపు బాగా వేసి వేగిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి పెరుగులో వేయాలండి. పెరుగు తీసుకొచ్చి ఇందులో వేయకూడదు. చాలామంది ఇలాగే చేస్తారు. దానివల్ల పెరుగు విరిగి ఆ టేస్ట్ బాగోదు. ఈ తాలింపు తీసుకెళ్ళి పెరుగులో వేయండి. అంతేనండి, చాలా ఈజీ టే ఈ మజ్జిగ చారు ఇంట్లో చేసి చూడండి, అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. ఎంతో టేస్టీ అయిన కమ్మటి majjiga charu. మీరు రైస్ అంతా కూడా ఈ మజ్జిగ చారుతోనే తినేస్తారండి. కూర అయితే అవసరం లేదు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.